చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత వారం రోజులుగా తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై రాత్రి వేళ తన ఆహార వేట కోసం దాడులు కొనసాగిస్తున్న ఒంటరి ఏనుగు మండలాన్ని వీడి మరో మండలంలోకి వెళ్ళినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. దాదాపు గత వారం రోజులుగా తూర్పు విభాగం అటవీ ప్రాంతమైన సూరప్ప చెరువు అటవీ ప్రాంతంలో తిష్టవేసి రాత్రి వేళల్లో దేవలంపేట, పాలెం, కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి, అరటి, ఇతరత్ర పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తూ స్థానిక రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఒంటరి ఏనుగు శుక్రవారం రాత్రి తూర్పు విభాగం అటవీ ప్రాంతం నుండి కల్లూరు ఘాటు రోడ్డు మీదుగా పదిపుట్ల బయలు పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతాల్లో చేరుకున్నట్లు స్థానికులు పేర్కొంటున్నారు. దీంతో పులిచెర్ల మండలాన్ని వీడి పాకాల మండలంలో ప్రవేశించినట్లు స్థానికులు అన్నారు. పులిచెర్ల మండలానికి సరిహద్దుల్లో ఉన్న పాకాల మండలం పదిపుట్ల బయలు పరిసర ప్రాంతాల్లో శుక్రవారం వేకువజాము వరకు ఒంటరి ఏనుగు స్థానికంగా పండిస్తున్న పంటలపై తన దాడుల పరంపర సాగించినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదిపుట్ల బయలు పంచాయతీ పెరుమాలగుడిపల్లి సమీపానికి చేరుకున్న ఒంటరి ఏనుగు అక్కడ వేసిన తమలపాకు తోట, మామిడి చెట్లను తొక్కి తిని ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి సమీపంలోని ఓ గుట్టలో ఒంటరి ఏనుగు తిష్ట వేసినట్లు వారన్నారు. ఈ ఏనుగుల బెడదతో వ్యవసాయం చేయాలంటేనే భయం వేస్తుందని స్థానిక పల్లె ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. ముందే అటవీ ప్రాంతం కావడం మరియు మారుమూల ప్రాంతాల్లో ఈ ఏనుగు సంచారంతో తాము తీవ్రంగా కష్టనష్టాల పాలవుతున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగు తరిమేయడమే కాక రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని వారు కోరుతున్నారు. దీంతో రాత్రైతే బిక్కు బిక్కుమంటూ భయపడుతూ బ్రతికేలా ఉంటుందని వారు తీవ్రంగా వాపోతున్నారు.